కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరుపుతున్న జస్టిస్ PC ఘోష్ కమిషన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సహా అప్పటి ప్రభుత్వ ముఖ్యులకు నోటీసులు ఇచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, కేసీఆర్కు నోటీసులపై తాజా సమాచారం ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై జస్టిస్ PC ఘోష్ కమిషన్ గత ఏడాదిగా విచారణ జరుపుతుంది. నిన్ననే కమిషన్ గడువును మరొక 2 రోజులు పొడిగించారు. అయితే వాస్తవానికి కమిషన్ విచారణ ప్రక్రియ దాదాపుగా పూర్తి చేసి నివేదికను కూడా సిద్ధం చేసింది. ఈ నెలలో నివేదిక ఇస్తుందని అంతా భావించినప్పుడు అయితే కమిషన్ చివరి దశలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అప్పటి ప్రభుత్వ పెద్దలు గతంలో ఈ 3 ఆనకట్ల నిర్మాణానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విధానపర నిర్ణయాల్లో తీసుకున్న కీలకంగా ఉన్న అప్పటి ప్రభుత్వ పెద్దలను కూడా విచారణ చేయాలి అని ఒక నిర్ణయానికి జస్టిస్ PC ఘోష్ కమిషన్ వచ్చింది. చివరిగా వారి అభిప్రాయాలు కూడా తీసుకోవాలనే నిర్ణయానికి కమిషన్ వచ్చింది. అందులో భాగంగానే అప్పుడు ముఖ్యమంత్రితో పాటు రెండో దఫాలో ఉన్నప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన కేసీఆర్, మొదటి దఫాలో నీటిపారుదల శాఖ మంత్రిగా, రెండో దఫాలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావుతో పాటు మొదటి దఫాలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ ముగ్గురిని కూడా అప్పుడు మాజీ ముఖ్యమంత్రిని, మాజీ మంత్రులు ఇరువురిని కూడా కమిషన్ విచారణకు పిలవాలని నిర్ణయించి అందులో భాగంగానే కమిషన్ ఆ ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మించిన ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. వారికి పక్షం రోజుల పాటు గడువు ఇచ్చింది. మొదటగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు జూన్ 5వ తేదీన, మాజీ మంత్రి హరీష్ రావుకు జూన్ 6వ తేదీన, మాజీ మంత్రి ఈటల రాజేందర్ కు జూన్ 9వ తేదీన గడువు ఇచ్చింది. ఆ రోజు కమిషన్ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కావాలని జస్టిస్ PC ఘోష్ కమిషన్ ఆ ముగ్గురికి నోటీసులు జారీ చేసింది. అనుదీప్.
ధన్యవాదాలు రఘువర్ధన్.